మేజర్ జనరల్ రాజ్పాల్ పునియా జీవితం ఆధారంగా రూపొందుతున్న ఆపరేషన్స్ ఖుక్రీ సినిమాలో రణ్దీప్ హుడా ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. 2000లో సియోర్రాలియోన్లో జరిగిన ఘటనల ఆధారంగా ఈ Military Drama చిత్రం రూపొందుతోంది. మేజర్ జనరల్ రాజ్పాల్ పునియా జీవితం వెండితెరపైకి రానుంది. Bollywood నటుడు రణ్దీప్ హుడా ప్రధాన పాత్రధారిగా హిందీలో ఆపరేషన్స్ ఖుక్రీ అనే సినిమా రానుంది. ఈ మిలిటరీ వార్ డ్రామా సినిమాను అధికారికంగా ప్రకటించారు. Operations Khukri, the untold story of the Indian Army's bravest peacekeeping missions abroad అనే పుస్తకం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించనున్నారు. ఈ పుస్తకం హక్కులను రాహుల్ మిత్రా ఫిల్మ్స్, రణ్దీప్ హుడా ఫిల్మ్స్ సంస్థలు సొంతం చేసుకున్నాయి. 2000లో వెస్ట్ ఆఫ్రికాలోని సియోర్రాలియోన్లో జరిగిన ఆపరేషన్స్ ఖుక్రీ వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమా ఉంటుంది. యునైటెడ్ పీస్కీపింగ్ మిషన్స్లో భాగంగా వెస్ట్ ఆఫ్రికాకి వెళ్లిన 233 మంది భారతీయ సైనికులు అక్కడి రెబల్ ఫోర్స్ ట్రాప్లో చిక్కుకుని 75 రోజులు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. ఈ సైనికుల రక్షణ రెస్క్యూ ఆపరేషన్స్ను రాజ్పాల్ పునియా లీడ్ చేశారు. ఈ రాజ్పాల్ పునియాగానే రణ్దీప్ హుడా నటించనున్నారు. మరోవైపు హిందీలో బదాయి హో, మైదాన్స్ వంటి సినిమాలను తీసిన దర్శకుడు అమిత్ శర్మ కూడా ఆపరేషన్స్ ఖుక్రీ ఘటనల నేపథ్యంలో ఓ సినిమా తీయాలని స్క్రిప్ట్ను రెడీ చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఆపరేషన్స్ ఖుక్రీ సినిమా భారత సైనికుల ధైర్యాన్ని ప్రదర్శించే ఒక ఆకర్షణీయమైన చిత్రంగా ఉంటుందని ఆశిద్దాం.